హాయ్ అండి, నమస్తే. నేను మీ Lakshmi. Welcome back to our channel. Friends, ఈరోజు మన వీడియోలో హెల్దీ రెసిపీ వచ్చేసి చాలా చాలా ఈజీగా చేసుకునే ఎనర్జీని ఇచ్చే లడ్డూనండి. పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు అందరికీ నచ్చుతుంది ఈ laddu. ఈ లడ్డూలో బోల్డ్ అని హెల్త్ బెనిఫిట్స్ కూడా ఉన్నాయండి. ఈ హెల్త్ బెనిఫిట్స్ అన్నీ కూడా మనం laddu చేసుకుంటూ చెప్పుకుందామా? ఈ laddu హెల్త్ బెనిఫిట్స్తో పాటుగా చాలా రుచిగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చేసేసుకోవచ్చు. ఇప్పుడు ప్రాసెస్ ఏందో చూసేద్దామా? ముందుగా స్టవ్ వెలిగించుకొని ఒక బాండీ పెట్టుకోవాలి. బాండీ హీట్ ఎక్కిన తర్వాత ఒక కప్పు వేరుశనగ గుండ్లు తీసుకున్నానండి. అది చిన్న కప్పు తీసుకున్నాను నేను. మీకు టేబుల్ స్పూన్స్ లెక్క అయితే ఒక 3 టేబుల్ స్పూన్స్ వరకు వస్తాయండి ఆ కొలత ప్రకారం అయితే. ఇప్పుడు స్టవ్ ఫ్లేమ్ని మనం సిమ్లోకి అడ్జస్ట్ చేసుకొని చక్కగా నిదానంగా వేరుశనగ గుండ్లు లోపలి వరకు ఏగే వరకు వేయించుకోవాలి. ఈ వేరుశనగ గుండ్లు వేగేలోపు మనం వేరుశనగ గుండ్లలో ఉన్న హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. వేరుశనగ గుండ్లలో ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్స్, ఫైబరు, అలాగే గుడ్ కొలెస్ట్రాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మన శరీరానికి ఎనర్జీని కూడా ఇస్తాయి. శరీరంలో అనవసరమైన వ్యాధులు ఏమి రాకుండా కూడా చూస్తాయి. అలాగే వేరుశెనగ సహజంగానే గుండెని ఆరోగ్యంగా ఉంచడానికి చూస్తుంది. అంటే గుండెకి సంబంధించి గుడ్ కొలెస్ట్రాల్ని పెంచుతుందన్నమాట. అలాగే చెడు కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. గుండె ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలానే అధిక రక్తపోటు లేకుండా చేస్తుంది. వేరుశెనగల్లో పుష్కలంగా ఉండే యాంటీ ఆక్సిడెంట్స్, అమైనో యాసిడ్ శరీరానికి, రక్తనాళాలకు మేలు చేస్తుంది. చూశారు కదా వేరుశనగ గుండ్లలో ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. మన వేరుశనగ గుండ్లు కూడా వేగిపోయాయండి. ఇప్పుడు వీటిని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక పావు కప్పు వరకు ఎండు కొబ్బరిని తీసుకుంటున్నాను. ఎండు కొబ్బరిని కూడా లో ఫ్లేమ్లో పెట్టుకొని వేయించుకోవాలి. ఇప్పుడు ఎండు కొబ్బరి యొక్క హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాము. ఎండు కొబ్బరిలో బ్రెయిన్ ఫంక్షన్ని ప్రమోట్ చేసే గుణాలు అధికంగా ఉంటాయి. బాడీ కొలెస్ట్రాల్ లెవెల్స్ని తగ్గిస్తుంది. రక్తహీనత ఉన్నవారికి ఎండు కొబ్బరి ఎక్కువగా ఉపయోగపడుతుంది. మోకాళ్ళ నొప్పులు తగ్గిస్తుంది. అలాగే ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది.
దీనిలో ఉన్న మంచి హెల్త్ బెనిఫిట్స్ చూశారు కదా. వీటిని రోజు మనం కూరలో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఫ్రై చేసినప్పుడు లేదంటే చికెన్ చేసినప్పుడు వాటిల్లో కూడా లాస్ట్లో నేను కొంచెం డ్రై కోకోనట్ పౌడర్ని యూస్ చేస్తాను. ఇప్పుడు కొబ్బరి వేగిపోయింది కదండి, ఇట్లా వేగితే సరిపోతుంది. దీన్ని ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక కప్పు నువ్వులు తీసుకున్నాను. ఈ నువ్వులు కూడా మనం లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వేయించుకోవాలి. నువ్వులు హై ఫ్లేమ్లో పెడితే కనుక త్వరగా మాడిపోతాయి. అందుకని మనం కలుపుకుంటూ లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ నువ్వులను వేయించుకోవాలి. ఈ నువ్వులు ఇప్పుడు తెల్లగా ఉన్నాయి కదండి, అవి మనకి గోల్డెన్ కలర్ వచ్చే వరకు సిమ్లో పెట్టుకొని వేయించుకుందాం. ఇప్పుడు నువ్వుల హెల్త్ బెనిఫిట్స్ ఏంటో చూద్దాం. నువ్వుల్లో ఎక్కువగా ఫైబర్, కాల్షియం, ఫాస్ఫరస్, జింక్ ఉండడం వల్ల ఎముకల దృఢత్వానికి ఇది చాలా సహాయపడుతుంది. ప్రతిరోజు నువ్వులు తినటం వల్ల మోకాళ్ళ నొప్పులు తగ్గుతాయి. అలాగే కార్బోహైడ్రేట్స్ అనేవి వీటిల్లో తక్కువగా ఉండడం వల్ల, ప్రోటీన్ ఎక్కువగా ఉండడం వల్ల రక్తంలో ఉన్న షుగర్ లెవెల్స్ కూడా తగ్గించడానికి ఈ నువ్వులు చాలా ఉపయోగపడతాయి. కొలెస్ట్రాల్, ట్రైగ్లిజరైడ్స్ ఉన్నవారికి ప్రతిరోజు ఒక 40 గ్రాముల నువ్వులను 2 నెలల పాటు తినిపిస్తే కనుక చెడు కొలెస్ట్రాల్ 10%, అలాగే ట్రైగ్లిజరైడ్స్ 8% తగ్గినట్లు చాలామంది చెబుతారు. అలాగే థైరాయిడ్కి కూడా నువ్వులు ఒక మంచి మందు. నువ్వుల్లో ఉండే సెలీనియం థైరాయిడ్ పేషెంట్లకు మేలు చేస్తుంది. సెలీనియం థైరాయిడ్ హార్మోన్లను ఉత్పత్తి చేయడంలో పనిచేస్తుంది. Iron, copper, zinc, vitamin B6 వంటివి థైరాయిడ్ ఆరోగ్యాన్ని కాపాడతాయి. అంతేకాకుండా ఈ నువ్వులు మోనోపాజ్లో హార్మోన్ల సమతుల్యతకు, మోనోపాజ్ దశలో ఈస్ట్రోజన్ హార్మోన్ ఉత్పత్తి తగ్గడం వల్ల ఎదురయ్యే సమస్యలను నువ్వులు తీసుకోవడం వల్ల పరిష్కరించవచ్చు. చూసారు కదా నువ్వుల వల్ల ఎన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయో. అటువంటి నువ్వులతో చేసిన లడ్డూలు చాలా హెల్దీ అండి. ఇప్పుడు నువ్వులు చక్కగా ఏగిపోయాయి కదా, కలర్ మారిపోయినాయి చూసారు కదా. ఇప్పుడు వీటిని ప్లేట్లో పెట్టుకొని ఆరనివ్వాలి. మనం ముందుగా వేయించుకున్న వేరుశనగ గుండ్లు అలాగే ఎండు కొబ్బరి కూడా చల్లారిపోయిందండి. ఇప్పుడు వేరుశనగ గుండ్ల మీద ఉన్న పొట్టు మొత్తాన్ని కూడా తీసి క్లీన్ చేసుకొని పెట్టుకుందాము. చూడండి, ఇట్లా క్లీన్ చేసుకున్న తర్వాత వీటిల్లో నేను ఒక సగం వరకు, అంటే వేరుశనగ గుండ్లలో సగం వరకు నేను తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని దాంట్లోకి ఒక్కసారి ఇట్లా గ్రైండ్ చేసుకుంటే కనుక మనకి దంచితే ఇప్పుడు అవి ఎట్లా వస్తాయో అలా చిన్న చిన్న పలుకుల్లాగా వచ్చేలాగా గ్రైండ్ చేసుకోవాలి. మీకు రోలు ఉంటే కనుక రోట్లో వేసుకొని ఒక 2 సార్లు దంచితే చక్కగా వస్తాయండి పలుకుల్లాగా. నా దగ్గర రోలు లేదు, అందుకే నేను ఇట్లా మిక్సీ జార్లో వేసాను. దాంట్లో నాకు పౌడర్ వచ్చిందండి, అది కొంచెం పక్కకు పెట్టుకొని పలుకుల వరకు సపరేట్ చేసుకొని పక్కన పెట్టుకున్నాను.
ఇప్పుడు మిక్సీ జార్ తీసుకున్నాను. ఆ మిక్సీ జార్లోనే ఫస్ట్ ఎండు కొబ్బరి వేసుకోవాలి. దాంతోపాటుగా ఇందాకట కొన్ని వేరుశనగ గుండ్లు ఉంచుకున్నాం కదండి, వాటిని కూడా వేసేసుకుందాము. వీటిలో నేను ఒక 3 యాలకులు కూడా వేస్తున్నానండి. మంచి స్మెల్ వస్తుంది కదా, మంచి వాసన రావడానికి. ఇప్పుడు వీటిని గ్రైండ్ చేసుకుందాము. ఇవి కొంచెం నలిగిన తర్వాత మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న పౌడర్ మిగిలింది కదండి, వేరుశనగ గుండ్లలో నేను కొంచెం పౌడర్ తీసాను కదా, అది కూడా వేసేసాను. అలాగే ఆ పలుకుల వరకు మాత్రం సపరేట్గా పెట్టుకున్నానండి. ఇప్పుడు దీంట్లోనే మనం వేయించుకున్న నువ్వులను కూడా కొన్ని సపరేట్ చేసుకుంటున్నాను. వాటిని కూడా ఈ పలుకుల్లోకి కలిపేసుకొని దీన్ని ఈ ప్లేట్ని మనం పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు దీంట్లోకి మనం వేయించి చల్లార్చిన నువ్వులను కూడా యాడ్ చేసుకోవాలి. ఈ నువ్వులన్నీ వేసుకున్న తర్వాత ఒక్కసారి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని ఈ నువ్వులు, ఈ పప్పులు, కొబ్బరి అన్నీ కూడా బాగా నలిగిన తర్వాత నేను 3/4 కప్పు వరకు బెల్లం తీసుకుంటున్నాను. దీంట్లోకి బెల్లం పౌడర్గా చేసుకున్నది 3/4 కప్పు తీసుకున్నాను. ఒక కప్పు నువ్వులకి 3/4 కప్పు బెల్లం సరిపోతుంది. దీన్ని కూడా వేసుకొని చక్కగా గ్రైండ్ చేసుకోవాలి. నేను కొంచెం కొంచెం వేసుకొని గ్రైండ్ చేశా కదా, ఇప్పుడు మొత్తం వేసేసుకున్నాను. చక్కగా గ్రైండ్ చేసేసానండి, బాగా నలిగిపోయింది. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ప్లేట్లోకి తీసుకున్న తర్వాత మొత్తం మనం ముందుగా వేరుశనగ పలుకులు, కొంచెం నువ్వులు తీసుకొని పక్కన పెట్టుకున్నాం కదా, వాటిని కూడా దీంట్లోకి వేసేసుకోవాలి. వేసేసుకొని మనం గ్రైండ్ చేసుకున్న ఈ పౌడర్ మొత్తాన్ని కూడా మిక్స్ చేసుకోవాలి. మనకి బెల్లం గ్రైండ్ చేసుకున్నప్పుడు ఎక్కడైనా ఒకే చోట ఉండిపోతుంది కదా గ్రైండ్ చేసేటప్పుడు. అలా ఉంటే కనుక మనం ఇలా కలపడం వల్ల మొత్తం పౌడర్కి బెల్లము ఈవెన్గా స్ప్రెడ్ అయిపోతుంది. అందుకని మొత్తం మనం బెల్లాన్ని బాగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత ఒక్కసారి మీరు టేస్ట్ చూసుకోండి. ఒకవేళ మీకు బెల్లం సరిపోయింది అనుకుంటే ఉండలు కట్టుకోవచ్చు. లేదు మేము ఇంకా స్వీట్ ఎక్కువ తింటాము అనుకునే వాళ్ళు వేసుకోవచ్చు. కానీ నేను వేసిన బెల్లం అయితే కరెక్ట్గా సరిపోయిందండి. మీరు ఇంకా స్వీట్ ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకొక పావు కప్పు వరకు కూడా బెల్లం యాడ్ చేసుకోవచ్చు. ఈ బెల్లంతో మనం చేసుకోవడం వల్ల బెల్లంలో బోల్డ్ అన్ని హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయి కదండి. చాలా మంచిది హెల్త్కి, ఐరన్ కూడా లభిస్తుంది, రక్తహీనత అదంతా కూడా తగ్గిపోతుందండి బెల్లం వల్ల. అందుకే నేను బెల్లం యూస్ చేసి చేస్తున్నాను. ఇప్పుడు వీటిని లడ్డూల్లాగా చుట్టుకోవాలి.
ఇప్పుడు వీటినన్నిటినీ లడ్డూల్ని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాం చేసుకొని. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ లడ్డూల్ని మనం పిల్లలకి రోజు లంచ్ బాక్స్లో స్నాక్స్గా వేసుకోవచ్చు. లేదంటే పిల్లలు ఇంటికి రాగానే ఆకలి అంటారు కదా, ఆ టైంలో పిల్లలకి ఇచ్చినా కూడా చాలా మంచిదండి. రోజుకు కనీసం ఒక లడ్డన్నా వేస్తే గనక పిల్లల ఎముకలకు చాలా మంచిది. అలాగే 12 సంవత్సరాలు దాటిన ఆడపిల్లలకైతే ఇంకా మంచిదండి. ఎందుకంటే ఆ ఏజ్లో పిల్లలకి ఎక్కువగా రక్తహీనత వస్తుంది, అంటే హెచ్బి పర్సెంట్ తగ్గిపోతుందన్నమాట. అట్లా తగ్గకుండా ఉండాలి అంటే ఇప్పటి నుంచే మనం పిల్లలకి ఈ laddu రోజు ఇస్తే గనక పిల్లలకి బ్లడ్ కూడా బాగా పడుతుందండి. చూసారు కదా ఫ్రెండ్స్, రక్తహీనతను పోగొట్టి ఎముకలకు బలాన్నిచ్చే లడ్డూలు మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరాయో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you. Thanks for watching.